నమస్కారం, news 24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
పెహల్గాం ఉగ్రదాడిలో వీర మరణం పొందిన సైనికుల ఆత్మకు శాంతి చేకూరాలని కోరుతూ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హైదరాబాద్లో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహం నుండి పీపుల్ ప్లాజా వరకు మౌనంగా నడిచి సైనికుల త్యాగాలను గుర్తు చేశారు. కాశ్మీర్లో విధులు నిర్వహిస్తూ ఉగ్రదాడికి గురైన జవాన్ల కుటుంబాలకు బీజేపీ నాయకులు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు సభ్యులు కె లక్ష్మణ్, డికే అరుణ, జిల్లా అధ్యక్షులు Lankala Deepak Reddy, Bharat Goud, Secunderabad contestant MLA Mekala Sarangapani, BJP floor leader Maheshwar Reddy, మాజీ శాసనసభ్యులు రామచంద్రారెడ్డి, బీజేపీ కంటెస్టెంట్ కార్పొరేటర్ మేకల కీర్తి హర్ష కిరణ్ తదితరులు పాల్గొన్నారు.